ఈరోజు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ సందర్భంగా ఎన్నికల నిఘా వేదిక రాష్ట్ర కన్వీనర్, నా పేరు వివిరావు. మాతో పాటు మా ఎన్నికల నిఘా వేదిక నుండి ఇక్కడ పెద్దలందరూ కూడా వచ్చినారు. వారు మొత్తము హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటి వివిధ సంస్థలు, అంటే ఇప్పుడు ఇక్కడ డాక్టర్ చంద్రకాంత్ గారు, మా అశ్విన్ భాయ్, మరి ఇక్కడ ఖాలిద్ భాయ్, నారాయణ రెడ్డి గారు, ఇంకా మా ఇక్కడ అజయ్ భాయ్, వీరందరూ కూడా ఒక్కొక్క ఆర్గనైజేషన్ సంబంధించి వీళ్ళు senior citizens, peace keeping, police peace keeping force సంబంధించిన వాళ్ళు, అన్ని వర్గాల నుండి ఇక్కడ మేము ఎన్నికల నిఘా ఏదైతే జూబ్లీ హిల్స్లో జరపబోతున్నటువంటి ఈ ఎన్నికల సందర్భంలో చాలా విషయాలు, ఎందుకంటే ముఖ్యంగా కోడ్ ఆఫ్ కండక్ట్ వయలేషన్ కావచ్చు, లేదా ఇప్పుడు ఓటర్ పర్సంటేజు ప్రతిసారి కూడా 45% దాటడం లేదు. ఇది మరీ ఎడ్యుకేటెడ్స్ ఉన్నటువంటి హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి ప్రాంతంలో కూడా అది మీ మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఇది ఓటును సద్వినియోగం చేసుకోవాలి. మనం అనర్థాలకన్నీ కూడా మూలము మనం పోలింగ్ బూత్ పోకపోవడమే కాబట్టి ఆ రోజు దయచేసి మీరు అందరూ కూడా కంపల్సరీగా పోలింగ్ బూత్ రండి. అలాగే ఈరోజు స్లమ్స్లలో నేను ఒకటే మా స్లమ్స్ సోదరులు అందరూ కూడా నేను ఒకటి మీకు విన్నపం చేస్తున్నాం ఎన్నికల నిఘా వేదిక తరఫు నుండి. మీరు ఎప్పుడైతే ఓటు అమ్ముకున్నా లేదా మద్యానికి మీరు ఓటు వేసినా కూడా ఈరోజు జరిగేది ఏంటంటే మనం రానున్న 5 సంవత్సరాలు మన భవిష్యత్తును, మనకు రావాల్సినటువంటి ప్రభుత్వం మనకు ఇవ్వాల్సినటువంటి వసతులన్నీ కోల్పోతాము. కాబట్టి ఖచ్చితంగా మీకు కాలనీలోకి మీ లీడర్లు వస్తే మీరు అడగండి, మీకు ఏం సమస్యలు ఉన్నాయి, మీకు కరెంటు సమస్యలు ఉన్నాయా, లేదా రోడ్డు సమస్యలు ఉన్నాయా, నీళ్ళ సమస్యలు ఉన్నాయా, ఇంకా వేరే ఏ సమస్యలు ఉన్నాయా, అన్నీ కూడా మీరు దయచేసి అడగండి. అంతేగాని మీరు నోరు మూసుకొని ఓటు వేయకుండా ఏ డబ్బుకో మద్యానికో మీరు ఆశపడి వాళ్ళు ఇచ్చేటువంటి, అంటే నిజంగా ఈరోజు పార్టీలో ఉన్న నాయకులు కూడా చెప్తా ఉన్నారు, అన్న మమ్మల్ని అడిగితే చేస్తాం కానీ పోగానే మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు, మద్యం సీసా అడుగుతున్నారు అని అంటే ఇంత దుర్మార్గంగా మనం అవసరమా మనకు? మనం ఒక రోజు కోసం మన భవిష్యత్తుని అందరిని కూడా మనం తాకట్టు పెట్టుకోవడం అవసరమా అని చెప్పేసి ఎన్నికల నిఘా వేదిక తరఫున మిమ్మల్ని కోరుతా ఉన్నాము. ఈ సందర్భంగా మేము కోరేది ఒకటే, ఈ ఎప్పుడైనా ఎక్కడైనా కూడా డబ్బులు పంచినా మద్యం పంచినా కూడా మా ఎన్నికల నిఘా వేదిక తరఫున మేము కోరుతా ఉన్నాము. ఈరోజు మీకు ఇక్కడ ఒక ఇది ఉంది, మీకు ఇది ఈ ఫోన్ నెంబర్కి ఎవరైనా కూడా మీరు ఇమ్మీడియట్గా దీనికి కనుక మీరు వీడియోలు కానీ ఫోన్లు కానీ అక్కడ ఉన్నటువంటి ఫోటోలు కానీ మీరు వేస్తే సివిజిల్ యాప్ అని కూడా ఉంది, మీరు వెబ్సైట్లోకి వెళ్ళి అది కూడా మీరు వాడుకుంటే ఖచ్చితంగా ఈ బై ఎలక్షన్స్ మనందరికి కూడా ఒక మంచి అవకాశము. మనం ఓటర్ పర్సంటేజ్ పెంచుదాం, మద్యాన్ని తగ్గిద్దాం, డబ్బును పంచడాలు తగ్గించుకొని నిజమైనటువంటి ప్రజాస్వామ్య విలువలు కాపాడడానికి మీరందరూ ప్రయత్నం చేయండి. ఇది ఒక మనకు ఒక మంచి వచ్చిన అవకాశం. Thank you very much.